హలో, హాయ్, నమస్తే, నేను మీ దేవ్. జగన్ని ఇరికించడానికి చేస్తున్న కుట్ర రాజకీయమా లేక నిజంగా నిర్లక్ష్యమా? జగన్ కాన్వాయ్ కింద పడి చనిపోయిన సింగయ్య కేసులో రోజుకో కొత్త విషయం బయటపడుతోంది. ఇప్పటి వరకు సింగయ్యని వేరే వాహనం ఢీకొట్టడం వల్లే చనిపోయాడని ఎస్పీ తానే స్వయంగా చెప్పాడు. అయితే తాజాగా బయటపడిన ఒక వీడియోలో సింగయ్య డైరెక్ట్గా జగన్ కారు కింద పడినట్టు కనిపిస్తోంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే జగన్కు సింగయ్య కారు కింద పడినట్టే తెలీదు అని అనిపిస్తుంది. ఈవెన్ జగన్ డ్రైవర్కు కూడా తెలియదు. వీడియోలో చూస్తే కొంతమంది డ్రైవర్కు చెప్తున్నట్టు కనిపిస్తుంది కారు ఆపమని. దాని తర్వాత కొంతమంది అతన్ని పక్కకి జరపడం కూడా చూడవచ్చు. అతన్ని ముందుగా పక్కకు తీసి పెట్టినప్పుడు అక్కడ ఉన్న కొంతమంది ఏదో కారు కింద పడిందని చెప్పుకొచ్చారు తప్ప అతను పడింది జగన్ కారు కిందే అని ఎవ్వరూ కూడా చెప్పలేదు. అతనిని కారు కింది నుండి తీసిన వాళ్ళకి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది ఎవరి కారు కింద పడ్డాడు అని చెప్పి. ఒకవేళ వీడియోలో ఉన్నట్టు నిజంగానే సింగయ్య జగన్ కారు కింద పడితే ఆ విషయం ఖచ్చితంగా జగన్కి లేదా అతని డ్రైవర్కి కానీ తెలిసే వీలే లేదు. ఎందుకంటే అక్కడ అంత క్రౌడ్ ఉంది కాబట్టి. అంతమంది జనం మధ్యలో కారు కింద ఏదో రాయి పడిందేమో అనే ధ్యానంలో డ్రైవర్ ఉండి ఉండొచ్చు. ఇక జగన్కి అయితే ఈ విషయం 100% తెలిసే వీల్లేదు. ఎందుకంటే అతను అక్కడ ఉన్న జనాన్ని మాత్రమే చూస్తూ ఉన్నాడు. ఒకవేళ ముందుకెళ్ళిన తర్వాత కూడా ఆయన ఒక మనిషి కారు కింద పడ్డాడని జగన్కు చెప్పే స్కోప్ లేనే లేదు. ఎందుకంటే కారులో ఉన్న వాళ్ళకు కూడా క్లారిటీ లేదు కాబట్టి. క్లారిటీ లేదు అనే కంటే అసలు అక్కడ అలాంటి ఘటన ఒకటి జరిగిందని వాళ్ళకు కూడా తెలిసే వీల్లేదు. ఇంకొక కోణంలో ఆలోచిస్తే ఇది ప్రమాదవశాత్తు పడి ఉండవచ్చు. తోపులాటలో జగన్తో షేక్ హ్యాండ్ ఇవ్వడానికి వెళ్లే ప్రయత్నంలో ఆ తోపులాటలో స్లిప్ అయి పడ్డాడేమో, లేక ఇది ఒక రాజకీయ కుట్రగా కూడా భావించవచ్చు. జగన్ని రాజకీయంగా దెబ్బతీయడానికి ఇది ఒక ప్లాన్ కూడా కావచ్చు. ఎలా అంటారా? చాలా సింపుల్గా అర్థం చేసుకోవచ్చు. ఎవరికైనా సుపారీ ఇచ్చి జనం మధ్యలో నుండి అదును అండ్ సమయం చూసి ఎవరినైనా కారు కింద కూడా తోసి ఉండవచ్చు. ఇక సెక్షన్ల విషయానికి వస్తే BNS 105 అంటే culpable homicide not amounting to murder సెక్షన్ను కూడా అమలు చేశారు. ఈ సెక్షన్ ప్రకారం ఇది హత్యగా కాకపోయినా మానవ జీవితానికి ప్రమాదం కలిగించే చర్య వల్ల మరణం సంభవించిందని గుర్తిస్తారు. ఈ సెక్షన్ కింద జీవిత ఖైదు వరకు శిక్ష విధించే అవకాశం ఉంటుంది. ఈ సెక్షన్లో చూసుకుంటే అక్కడ జగన్ కానీ అతని డ్రైవర్ కానీ ఉద్దేశపూర్వకంగా మరియు నిర్లక్ష్యంగా డ్రైవ్ చేయలేదు. ఇంకోటి నిర్లక్ష్యం అంటున్నారు. అస్సలు అక్కడ నిర్లక్ష్యం ఎక్కడుంది? ఆ కారు వెళ్లేదే మహా అయితే 10 నుండి 20 స్పీడ్ మధ్యలో. ఇంకోటి BNS 49 section. ఈ సెక్షన్ ఎవరైనా ఒక వ్యక్తిని చంపడానికి ప్రేరేపిస్తే ఈ సెక్షన్ పెడతారు. ఇక్కడ ఎవరు ఎవరిని ప్రేరేపించారు, అసలు ఎందుకు ప్రేరేపిస్తారు? ఇక్కడ జగన్కి చనిపోయిన సింగయ్యకు ఏం సంబంధం ఉందని? ఈ విషయాలు ఏవి పోలీసులు ఆలోచించడం లేదా? ఒకవేళ పోలీసులకు ఈ ఆలోచన వచ్చినా వాళ్ళని ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారా? ఇక్కడ అది ఎవరి కుట్రైనా బలి అయింది మాత్రం ఒక అమాయకుడు. ఈ ఘటనను రాజకీయం చేయకుండా అటు జగన్ కానీ ఇటు కూటమి ప్రభుత్వం కానీ ఆ కుటుంబానికి అండగా నిలవాల్సిందే, ఆదుకోవాల్సిందే. నిజానికి రాష్ట్రంలో లాక్కోలేక పీక్కోలేక ఉన్న సమస్యలు చాలా ఉన్నాయి. ఏవైతే ప్రభుత్వాలు విపక్షాలు ఉన్నాయో వాళ్ళంతా ఆ సమస్యల మీద దృష్టి పెడితేనే బాగుంటుందని మా సలహా. ఇక్కడ మేము ఎవరికి ఏ పార్టీకి సపోర్ట్ చేయడం లేదు, మేము మానవత్వం వైపు మాత్రమే ఉంటున్నాం. ఈ ఘటనలో చనిపోయిన సింగయ్య గారి ఆత్మ శాంతించాలని మేము మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. జై ఆంధ్ర, జై భారత్.